తొమ్మిదవ బహుమతి 12,000 రూపాయలు Rasi seeds private limited distributors Arunaratna seeds YL Mareddy గారు, శ్రీరామ సీడ్స్ ఎంవి రామారావు గారు, ఫాతిమా సీడ్స్ సెంటర్ వైఎఫ్ మర్రెడ్డి గారు, శివతేజ సీడ్స్ సెంటర్ వెన్న వెంకటేశ్వర రెడ్డి గారు.
లైన్ పోయి అయ్యా, ఈ సున్నం మీద సున్నం పోయి లైన్ మీద ఒకసారి నువ్వే
రాశి సీడ్స్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాలండి. రాశి సీడ్స్ రాజశేఖర రెడ్డి గారు మీ బహుమతి ఉందండి. ఇవాళ స్టేజ్ పైకి వచ్చి 4 ప్రదర్శనలు చూసి గిఫ్ట్ ఇచ్చిపోవచ్చు.
నువ్వు పోయి లైన్ ఉందలే.
నెల్లూరి రామకోటయ్య గారి గిత్తలు.
ఇవాళ మొత్తం 15 జతలు వచ్చాయండి.
లైవ్లో ఉన్నాను రెంటచింతలలో.
ఫస్ట్ జత ఆ బోణి చేయబోయే ముందు వాటికి పళ్ళుడి వాటి రిజెక్ట్ అయినాయి. వాళ్ళు నిరాశతోటి మన రెండు జతలు వచ్చి నిరాశతోటి పోకుండా ఉండటానికి కోసం 20,000 రూపాయలు ఇస్తామని ప్రకటించి వాళ్ళ చేత ప్రదర్శన చేయించాం.
రెంటచింతలలో.
తరువాత 14 జతలు పోటీలోనే ఉన్నాయి. రెంటచింతల ప్రదర్శనకు వచ్చి ఏ జతను ఒట్టి చేతులతో ఖాళీ చేతులతో పంపించమండి, మా సాంప్రదాయం అది.
కావ్య నంది బ్రిడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 39 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోకిరి కలికి దాపడి గిత్త, దోరగిత్త, పోకిరి, ఎలపటి గిత్త, ఎల్లగిత్త, కలికి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కావ్య నంది బ్రిడింగ్ బుల్స్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 1 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సుబ్బారెడ్డి అన్న, సుబ్బారెడ్డి అన్న, సుబ్బారెడ్డి అన్న, కొంచెం కొంచెం.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 5 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కుందూరు శ్రీనివాసరెడ్డి గారు, గుంటూరు శ్రీనివాసరెడ్డి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అంబటి శ్రీనివాసరెడ్డి గారు, గుంటూరు. తరువాత జతకి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 57 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోకిరి కల్కి సావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రెడీగా ఉండాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 12వ జతగా ఆరు పళ్ల విభాగంలో 12వ జతగా. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. అటువైపు ఇటువైపు లైన్స్ పూర్తిగా టచ్ అవ్వాలి. రెఫరీ గారు చర్నాకులను ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పడవకూడదు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 10 నిమిషంలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు ముందంజలో ఉన్నవి. బాబు లైన్ పోయాలి ఇటు వచ్చి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
చావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 4 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. బాబు వంకర్లు పోయి మాక. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చాలా అటుపోయి కొద్దిగా అటు పోసి వెళ్ళిపోండి, అటు వెళ్ళిపోండి. స్పీడ్గా గిత్తలు వచ్చే టైంకి ఉండకూడదు దగ్గరలో. 3 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్ ముందంజలో ఉన్నవి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. మీ జత రావాలి. 2 నిమిషముల ఉన్నది. 2 నిమిషముల ఉన్నది. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 20 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
మొదటి స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, మరల తిరిగి 20 అడుగుల దూరాన్ని లాగాలి. కావ్య నంది బ్రీడింగ్ బుల్ సెంటర్ నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి. ఒక్క నిమిషమా ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 20 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు. పూర్తిగా టచ్ అవ్వాలి. 14 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 30 సెకండ్లు ఉన్నది. నెల్లూరి రామకోటయ్య గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన గత రికార్డును బద్దలు చేసిన రెండో జత అండి. మన గత రికార్డును బద్దలు చేసిన రెండో జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో పోవాలని ఆశిద్దాం.
ఈ రౌండ్లో 20 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సమయము పూర్తయినది. టేప్ చూసుకో.
టైట్ పొజిషన్ అబ్బా.
సాయంత్రం పూట మన రికార్డును బద్దలు చేసే జతలు ఉన్నాయని చెప్పాను. దాన్ని నెల్లూరు రామకోటయ్య గారు నిజం చేశారు.
Kavya Nandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4532 అడుగుల 8 అంగుళములు. 4532 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. రావాలి మీ జత.